కనిగిరి రైల్వే స్టేషన్లో ప్రయాణికుల సౌకర్యార్థం కోసం వంతెన నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. ఒకటో ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళటం కోసం ఈ వంతెన నిర్మాణం చేస్తూ ఉన్నారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గంలో కనిగిరిలో నిర్మిస్తున్నటువంటి ప్రయాణికులు ఒకటో ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్కి వెళ్ళటం కోసం నిర్మిస్తున్నటువంటి వంతెన నిర్మాణం మనం చూస్తున్నాము. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గంలో కనిగిరి సమీపంలో కలగట్ల రోడ్డులో ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తూ ఉన్నారు. మీరు చూస్తున్న దృశ్యాలు కనిగిరి రైల్వే స్టేషన్కు సంబంధించిన దృశ్యాలు. ప్రయాణికులు ఒకటో ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్ వెళ్ళటం కోసం వంతెన నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు.